Welcome to my channel. నేను ఇది పప్పు, శనగపప్పు పూర్ణము చక్కెర వేసి నేను మిక్సీ పట్టుకున్నాను. ఇలా ముద్దలుగా చేసుకొని పెద్ద పెద్దగా ఉల్లెలు చేసుకొని ఇగో ఇలా గోధుమ పిండి బియ్యపిండి కలిపి ఇలా పల్చా చేసుకున్నాను. చేసుకొని ఇందులో ముంచి పునుకులు ఇగో ఇందులో వేసాను. చాలా బాగా అవుతాయి. చాలామంది పునుకులు పూర్ణాలు వేయాలనుకుంటే బియ్యపిండి మినపప్పు నానేసుకొని మిక్సీ పట్టుకొని ఆ విధంగా చేస్తారు. లేదంటే మినపప్పు మిక్సీ పట్టుకొని బియ్యపిండి కలిపి కూడా వేసుకుంటారు. కానీ గోధుమ పిండి బియ్యపిండితోటి కూడా చాలా బాగా వస్తాయి. చూడండి, ఇది అదే నూనె కూడా అంటుకోవడం కానీ అట్లా ఏది ఉండదు, విరిగిపోవడం అన్నది ఉండదు. చాలా చాలా బాగుంటుంది. ఇలా కొద్దిగా గట్టిగా మన కుల్లెలు వచ్చేటట్టుగా మనము చేసుకున్నామనుకోండి, చాలా బాగా పల్చగా కూడా మనము తడుపుకోవద్దు. ఈ విధంగా దీనిపైన ఇలా వేసుకొని ఇంకా చూడండి ఎలా ఎంత మంచిగా దానికే అంటుకుంటుందో. పిండి జారడం అన్నది కూడా లేకుండా చాలా బాగుంటుంది గోధుమ పిండితోటి. ఇలా ట్రై చేయండి. ధన్యవాదములు. సబ్స్క్రైబ్ చేసుకోండి. చేయలేని వాళ్ళు ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి. ధన్యవాదం. ఈ ఈ విధంగా ఇలా పునుకులు చాలా బాగా మంచిగా వస్తాయి. ట్రై చేయండి. మెత్తగా కావలిస్తే మెత్తగా మనకు ఏ విధంగా అంటే ఆ విధంగా చాలా బాగా ఉంటుంది. ట్రై చేయండి.